హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం టాప్ క్వాలిటీ ఐదు పిల్లల బ్యాచ్. చాలామంది ఐదు పిల్లల బ్యాచ్ ఉంటే పెట్టన్నానని చాలామంది చాలా కాల్స్ వస్తున్నాయండి. వాళ్ళ కోరిక మేరకు మరో ఐదు పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీలు అండి. అసలు చూడండి, మనం చెప్పడం కాదు, ఫుల్ డబల్ బాడీ, ఫుల్ వెన్నుబారు ఉంటాయండి. పిల్లలు వచ్చేసి మంచి వెన్నుబారు కలిగి ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు టూ టాప్గా ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఐదు పిల్లలు కలిపి బలుకుగా చెబుతున్నానండి. దాదాపుగా ఐదు పుంజ పిల్లలే అనుకుంటున్నానండి. మనం అనుకోవడం కాదండి, మీరు కూడా పక్కాగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి. అసలు ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి మన కాకినేమిలికి వచ్చిన పిల్లండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి మటుకి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఐదు కలిపి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియా ఏరియాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలు వచ్చేసి అలా ఉంటాయి, మంచి షేపులు వచ్చే పిల్లలు, మంచి వెన్నుబారు వేసుకొని మంచి బాడీలు వచ్చే పిల్లలు టూ టాప్గా ఉంటాయండి. మన కాకినెమిలికి వచ్చిన పిల్లలండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆల్రెడీ ఈరోజు ఒక పది పిల్లలు పెంచి పెట్టడం జరిగిందండి. షోల్డ్ అవుట్ అండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.